మనకి బయట ఎక్కడ దొరకని ఇంట్లోనే స్వచ్ఛంగా చేసుకునే నెయ్యి అండి ఇది. చూసారా ఎంత బాగుందో, ఎటువంటి కల్తీలు లేకుండా మన ఇంట్లో మన పాలతో చేసుకున్న నెయ్యి. మరి ఇలాంటి నెయ్యిని మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామా. మనం రోజు పాలు కాచుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చూసారా పైన తెట్టులాగా ఎలా మీగడ కింద పట్టిందో. ఇలాగ వచ్చిన దాన్ని తీసుకుని ఒక దాంట్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుని నేను డీప్లో పెట్టేస్తానండి. డీప్లో పెట్టేసుకున్న మీగడ ఇదంతాని నేను చేసుకోవాలనుకున్నప్పుడు బిఫోర్గా మార్నింగే తీసుకుని బయట పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకున్న అందులో అదంతా వేసేసుకుని ఒక నైట్ ఓవర్ నైట్ అంతా దాన్ని నేను తోడు వేసి పెడతానండి. ఇలా తోడు వేసి పెట్టిందే ఇది. ఇది చేసుకుందాము అనే ముందు ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వెన్న చాలా బాగా వస్తుంది. ఇది తీసుకొని బయటికి ఒకసారి ఇదిగోండి ఇలా బాగా కలిపెట్టుకోవాలి. పైది కింద, కింద నుంచి పైకి బాగా కలిపేసుకుంటే మీకు మనం చేసుకునేటప్పుడు బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసేసుకోవాలండి. మీగడ అది బాగా మిక్స్ అయ్యి వెన్న బాగా వస్తుంది. ఒక్కోసారి మనం మిక్సీ వేసినా రాదు, మీరు కంగారు పడిపోయి మాకు రాలేదని అనుకోకండి. అది సీజన్ బట్టి అట్లా అవుతూ ఉంటుంది. గిన్నెలో వేసుకుని ఇలాగా చల్లకమ్మతో చిలికేస్తే చూసారా వెన్న ఎంత బాగా వచ్చిందో. ఇది తీసుకొని మనం ఒక 3-4 టైమ్స్ దీన్ని బాగా కడిగేసుకోవాలండి, వాష్ చేసేసుకోవాలి. చూసారా నేను వాష్ చేసుకున్న నెయ్యి ఇది ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇది ఒక 25 డేస్ మీగడండి. ఇది ఇంత వెన్న వచ్చింది నాకు. ఇప్పుడు ఈ వెన్ననంతా వాష్ చేసుకుని నీట్గా చేసేసుకొని నేను స్టవ్ మీద పెట్టుకుని కాచుకుంటున్నాను. ఇదిగోండి మనం రెడీ చేసుకున్న వెన్న స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకొని కాసుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఇదిగోండి ఇలాగా నెయ్యిలాగా ఆయిల్లా వస్తుంది. ఇలా వచ్చే వరకు కాచుకోవాలి. బాగా కాసుకోవాలండి, లేదంటే నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది బాగా కాచుకోకపోతే. చూసారా మన నెయ్యి ఇదిగోండి పర్ఫెక్ట్గా కాగిపోయింది. దీని ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక జార్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది, ఎంత స్వచ్ఛమైన నెయ్యి. మనం బయట అయితే ఆయిల్ కలిపేసి కల్తీలు చేస్తారండి. మన ఇంట్లోనే ఇలా కాసుకుంటే ఇదిగోండి ఎటువంటి కల్తీలు లేని స్వచ్ఛమైన నెయ్యి అండి. బాగుంది కదా, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.